బామిని
ముసలయ్యా, ఇదిగో నేను అన్నప్పుడే నువ్వు మాట్లాడాలి, వద్దంటే ఊరుకోవాలి.
ముసలోనికి అన్ని నూరిపోతాను. వాట్సాప్ ఎట్టున్నదే మీ వ్యవహారం, ఇప్పుడే గిట్టున్నది.
ఓ జంట దంపతులారా, శైవాని దానా వివిధ సుజాత దేవ ప్రవేశ వివిధ సుజాత కేవలము కమీరి వేలను గల కావేరియో మాతో వివరించుడి. కేవలము కమీరి వేలను గల కావేరియో మాతో వివరించుడి.
హరి.
ఓ స్వామి మునీంద్రమా, మీరు మా గృహమునకు వచ్చారు. అడిగిన దానము లేదనకుండా ధర్మకంకణము కట్టారు స్వామి. తమరు రావడము నాకెంతో తేజస్వంగా వెలుగుతున్నది. తమరు ఏమి గురి ఏమి గురించి వచ్చారు? తమరు పేరు ఏంటి? కుమారులు కుమార్తెలు ఎవరైనా ఉన్నారా లేరా చెప్పండి స్వామి.
అటులనా యో వీరగన్యా హరిభక్తి ధాన్య హరి భక్తి ఓ వీరగన్యా హరి భక్తి ధాన్య హరి భక్తి దావాల్య పుణ్య హరి భక్తి ధాన్య హరి భక్తి ధాన్య గల తేజవంబులు రాముని మీతో తెలుపగ గోరితి యో వీరగన్యా హరి భక్తి ధాన్య.
ఆ
మహారాజా,
స్వామి,
నీవు పుణ్యపరుడవని సత్యపరుడవని ఈ ధరను పరిపాలించినటువంటి వాడవని నీ దగ్గరికి వచ్చాము.
చిత్తము తండ్రి.
వర్తిల్లండి వర్తిల్లండి.
కూర్చో.
దేవి,
ముసలయ్యా
ఆ భామిని
మనోహర
వాళ్ళ మర్మకర్మం అడగడానికి అయ్యగారు ఒక విషయం చెప్పాడు. మన వద్దకు వాళ్ళు ఏదో అడగడానికి వచ్చారని చెప్పుతున్నారు. వెళ్ళి అమ్మగారిని మర్మం అడగ.
అయినా నచ్చుకున్నావా? సరే, ఇవాళ ఉండండి. అమ్మా రాణిగారు, ఒక మాట అడుగుతాను చెప్తారా?
నాని అడగవచ్చునమ్మా, ఒకటేంటి నువ్వు పది అడిగినా మేము చెప్తాము.
అమ్మా మాయమ్మ నేడు నిజో సత్కరుణ
మాయందు
కేవలముగా మీరే ఊరోట సాగదయ మాతో వివాహితుడి. మాయమ్మనే నిదో సత్కరుణ. చూడు తల్లి, మాయమ్మ చక్కటి తల్లివి, అందములో నిన్ను మించినటువంటి వారు ఎవరు లేరు.
నాన్నగారు
మా యందు నీ సత్కరణ ఉంచి, మా యందు దయ ఉంచి, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారో అది స్పష్టముగా విన్నవించండి మాకు.
మా ఊరు చెప్పవలైనా?
అవునమ్మా.
అమ్మా ఈ ఊరు శ్రీశైలమునందు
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 మాయనికేమో
అమ్మా మాకు తావరము లేదు, పట్టణము లేదు. అయ్యో మాకేముంటుందమ్మా, బీదవారం.
అక్కడ చూడు, నా మగడు బూడిద పూసుకున్నటువంటి వాడు, చేము నెత్తురు కుష్టి వ్యాధి.
అవునమ్మా. ఇక చూడు పురుగులు చూడుగా. అవునవునవునవును.
అమ్మా బామిని
ఎంత చక్కని దానవమ్మ నీవు.
అయితే అయితే మాకు ఊరు లేదు, కానీ మా అభిష్టము మీతో చెప్పుకోవాలని వచ్చాను.
అయ్యో మీలోన ముచ్చట.
మాకైతే ఊరు లేదమ్మా, ఒక తావు లేదు, భవనము లేదు.
కానీ ఎక్కడుంటారు?
మా ఊరు శ్రీశైలం అట.
శ్రీశైలము అటగని మీకు తెలియదు.
శ్రీశైలం అట, అక్కడనే ఉంటామట, కానీ మాకైతే తెలియదు.
చిత్రం మాట్లాడుతుంది అమ్మాయి.
ఊరు మాత్రం శ్రీశైలం.
అలాగేనా? సరే అలా ఉండండి.
ముసలయ్యా
మో ముసలానా
ఆడిపోతాడు సేమ్ ముసలయ్య, సేమ్ ముసలయ్యో ముసలయ్య.
నాదా
చెప్పినవా?
చూడు, ఆ అమ్మాయిని విచారిస్తే చాలా గోచరముగా మాట్లాడుతున్నది, ఏదేదో మాట్లాడుతున్నది. వాళ్ళ యునికి వాళ్ళ ఉండేటువంటి ఊరు శ్రీశైలం అట, కానీ తెలియదట ఆ అమ్మాయికి.
శ్రీశైల నగరం
అయినా వారు ఎవరో వింతగా కనిపిస్తున్నారండి వాళ్ళు.
చాలా విచిత్రముగా ఉన్నది
అవును, మరలా విచారించండి.
స్వామి. మీ నామము
ముందు
కాస్త
తెలుపుడి
ఏకాంతము
తెలుపుడి
స్వామి, మీ నామము, మీ గ్రామము, మీ పట్టణము, నీ పేరు, మరి నీకేమన్నా కుమారులు కుమార్తెలు జన్మించారా లేదా స్వామి చెప్పండి నాయన.
నా పేరా?
ఆ
నా నా నామమో మృత్యుంజయుడంబు. అవును.
ఇది ఏమి విచిత్రము!
వారు ఎవరు?
మృత్యుంజయుని జయించినటువంటి వాడు పరమేశ్వరుడు. అయినా సరే కూర్చోతాను దేవి.
నాదా
వారి నగరము శ్రీశైల నగరమట, వారి పేరు మృత్యుంజయుడట. ఇక అమ్మగారిని నడుచుకో,
మృత్యుంజయుడంటే ఇది విచిత్రము లేదండి మాట.
చాలా విచిత్రముగా ఉంది.
అమ్మాయిని విచారిస్తాను.
అడుగు.
అమ్మా రాణిగారు,
అమ్మా,
చూడమ్మా ఏమేమో విచిత్రము మాట్లాడుతున్నారు తల్లి మీరు.
నేనేమి విచిత్రముగా మాట్లాడుతున్నానమ్మా? మీరు అడుగుతున్నారు, మేము చెప్తున్నాము, అంతే కదా.
అవునా అమ్మా రాణి, యుడు రాజకోటి శృంగారల నాటి
ఏ మీరు ఏదైనా కరెక్ట్ చెప్పాలి, లంజ ముసల్దాన్ని ఎలా కొడతా మరి.
ఆ ఇటు రాజకోటి శృంగారలాటి పడతీరదోటి శృంగారలాటి కడు ప్రేమతో నిన్ను కన్న వారెవరు కొడుకులెందరో తడయక చెప్పుమా.
చూడు రాజకో.
అమ్మా తల్లి, యుడు రాజకోటి శృంగారల లాటి ఈ ఊరిలో నా నీకన్నా మించినటువంటి అందగా అందము కలిగినటువంటి వారు ఎవరో లేరు. శృంగారల లాటి అమ్మా, నీకు కొడుకులు ఎందరో, నిన్ను కన్న వారు ఎవరు, నీకు కొడుకులు ఎందరో నాకు తడయక చెప్పు తల్లి.
ఓహో, గట్టిగా నా తల్లిదండ్రులు చెప్పవలైనా బడిహిమయివారు మేనక సీతలుడు
వాడి
బడిహిమయివారు
నిన్ను కన్నవా
మేనక సీతలుడు.
అవునా?
కొడుకులు ఓ రాణిగారు,
అమ్మా.
నన్ను.